ఇప్పుడు మనం అయితే చూసుకోవచ్చు, మనమైతే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నామంటే హైదరాబాద్ గోల్కొండ కిలా. ఇక్కడ అయితే బోనాల పండుగ అయితే చాలా చక్కగా జరుపుతున్నారు. సో ఇక్కడ చాలా బోనాలు గాని, పోతరాజులు గాని, ఘటం గాని ఇవన్నీ కూడా చాలా చక్కగా పెద్ద ఎత్తున భక్తులతో ఇట్లా తీసుకెళ్తున్నారు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, అమ్మవారిని అయితే చాలా చక్కగా ఘట్టం అయితే అలంకరించారు. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న సార్ని అడిగి మనం మరింత కొంచెం విషయం తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అమ్మా, నా పేరు దేవేందర్ యాదవ్. నేను సన్ సిటీ 5 కోట్లు ఉంటా.
ఓకే, సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా ఘటం చేస్తున్నారు సార్?
నేను 5 సంవత్సరాల అప్పటి నుంచి అమ్మవారికి ఘటము ఫస్ట్ వారం ఘటం తీస్తాను. మూడో వారము బోనాలు, అమ్మవారు ఎల్లమ్మ కళ్యాణము, పటము, బోనాలు తీస్తాను.
ఓకే, సో ఇప్పుడు మీరు ప్రతి సంవత్సరం ఇలాగే ఘటమే తీసుకొస్తారా లేదా బోనాలతో అట్లా?
ఫస్ట్ వారం ఘటం తీసుకొస్తాము, మూడో వారం బోనాలు చేస్తాము, అమ్మవారి కళ్యాణం చేస్తాము.
ఓకే, సో ఈ బోనాలు అనేటివి ఆదివారం, ప్రతి ఆదివారం అనేది జరుగుతుంటది. సో ఎన్ని వారాలు జరుగుతాయి సార్ ఇట్లా?
బేస్తారము ఆదివారము, 9వ వారం లాస్ట్ అమాస కథమే.
ఓకే, సో ప్రతి ఏటా చాలా భక్తులతో గోల్కొండ కిలా అనేది కిటకిటలాడుతుంటది. సో ఈసారి కూడా మీ అంచనా ప్రకారం ఎంత జనాభా వచ్చే ఉన్నది సార్?
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా చాలా పెద్ద ఎత్తున వచ్చారు జనాలు.
ఓకే, సో ఈ సంవత్సరము జాగ్రత్తలు ఎలా తీసుకున్నారు గవర్నమెంట్ నుంచి?
చాలా బాగా తీసుకున్నారమ్మా. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా బాగా తీసుకున్నారు.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అమ్మ, నా పేరు రాజేష్ యాదవ్ అంటారు. నేను కార్వాన్లో ఉంటా.
ఓకే, సో ప్రతి ఏటా ఇక్కడ బోనాలు అనేటివి జరుగుతూనే ఉంటాయి. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి సార్?
ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అధిక సంఖ్యలో జనాలు వస్తారని చెప్పి వాళ్ళు మంచి మంచి సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. తాగునీరు కానీ, బ్యారికేడ్స్ కానీ, పోలీస్ బందోబస్తు కానీ, మిగతా మిగతా ఇంకింత జనాలకు సౌకర్యం కలిగించే విధంగా మంచిగా చేస్తే బాగుంటుందని మా యొక్క ఆశ, మా యొక్క ఇది.
ఇక్కడ ఉన్న అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటి సార్?
ఈ అమ్మవారు గోల్కొండ జగదాంబిక అమ్మవారు నిజాం సర్కార్ నుంచి ఇక్కడ, నిజాం సర్కార్ నుంచి నిజాం రాజు కూడా ఇక్కడ ఆమెను కొలుస్తుండే. అప్పటి నుంచి కూడా మా పెద్ద జనాలు కూడా, మా పాతలు, మా తాతలు, ముత్తాతలు కూడా ఇక్కడ పూజలు చేసారు. వాళ్ళ తర్వాత వాళ్ళ పరంపర మేము కూడా చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ బోనం అనేది తీస్తున్నారు సార్? బోనం కానీ ఘట్టం కానీ?
బోనం అయితే మా గురువు గారు చేస్తున్నారు. ఆయనకు 55 ఇయర్స్ ఇప్పుడు ఉన్నాయి. 5 ఇయర్స్ ఉన్నప్పుడు సంది ఆయన బోనం చేస్తున్నాడు. 45 ఇయర్స్ ఎబో నుంచి ఆయన చేస్తున్నారు. నేను వచ్చి ఆయన శిష్యునిగా నేను ఘటం తీస్తాను. నేను నాది కార్వాన్ దర్బార్ మైసమ్మ, నేను ఘటం ఎత్తుకుంటా. నేను ఆలయంది మా గురుగారు తరపు నుంచి నేను ఇక్కడ గోల్కొండలో గత 5 సంవత్సరాల నుంచి నేను ఘటం ఇక్కడ నేను ఎత్తుకోవడం జరుగుతుంది.
అంటే సార్ ఘటం ఎత్తుకున్న తర్వాత మీ పైకి అమ్మవారు ఆవాహిస్తుందా సార్?
అవును, తప్పకుండా అమ్మ. అది అమ్మవారి ఆశీస్సులు నీడలు ఉంటాయి. ఆ అమ్మవారి ఆజ్ఞ ప్రకారం మా గురువు ఉపదేశం ఇస్తాడు. ఆ ఉపదేశం పట్టుకొని మేము అమ్మవారిని తీసుకొని పోతాం.
అంటే అమ్మవారికి పట్టు వస్త్రాలు, బియ్యం లాంటివి సమర్పిస్తారా?
మేము ఓడి బియ్యము, పట్టు వస్త్రాలు అవి ఇప్పుడు తీసుకొని పోతాము. ఘటం ఫస్ట్ వారం తీస్తాము, మూడో వారం కళ్యాణం చేస్తాడు, బోనాలు కూడా చేస్తాం మేము మూడో వారం గురువారం నాడు.
ఓకే, ప్రతి సంవత్సరం కూడా ఇలానే జరుపుతారా సార్?
ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తామమ్మ మేము. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాం. మాకు అమ్మవారు కలిగిస్తుంది. మేము ఇంకా ముందు కూడా చాలా బాగా గ్రాండ్గా చేయాలని మేము అమ్మవారు మాకు శక్తిని ఇస్తుంది, మేము చేస్తున్నాం.
ఓకే, అంటే అన్ని పండగలు కూడా ఒకటేసారి చేస్తారు, ఒక రోజుతోనే అది చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ప్రతి ఆదివారం ఇట్లా పండగలా జరుపుతారు.
ప్రతి ఆదివారం కాదు, ఈ ఆదివారం గురువారమే అమ్మవారి వారాలు ఉంటాయి.
దీనికి ఉన్న ప్రత్యేకత
కొంతమంది అమ్మవార్లకు మంగళవారం కూడా ఉంటుంది. ఈ అమ్మవారికి మాత్రం గురువారం ఆదివారమే బోనాలు ఎక్కిస్తారు.
ఇట్లా ఎన్ని వారాలు ఎక్కిస్తారు సార్?
9 వారాలు ఎక్కిస్తారు. 9 వారాలకు ఆషాఢ మాసం పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ బోనం ఇక్కడనే అవుతుంది, నజర్ బోనము, తర్వాత లాస్ట్ కూడా ఇక్కడనే అవుతుంది.
ఓకే, సో ఇప్పుడు ఇక్కడ